హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట, అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బుల గురించి మనకైతే గొప్ప శుభవార్త చెప్పడం జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మనకైతే ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది 7,500 ఇస్తున్నారా లేదంటే గతంలో ఇచ్చిన 6,000 రూపాయలు ఇస్తున్నారని చాలామంది మన రైతులైతే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమంది అయితే వస్తుందో వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోన ఎవరైతే ప్రజెంట్ వచ్చేసి రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా మనకైతే 7,500 ఇస్తారా లేదంటే 6,000 రూపాయలు ఇస్తున్నారని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన చాలా రోజుల తర్వాత వచ్చేసి మళ్ళీ మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలంతో పాటు యాసంగి పంటకు సంబంధించిన కూడా మనకైతే శుభవార్త చెప్పడంతో జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు అన్ని విషయాలు వచ్చేసి మనం అయితే తెలుసుకుందాం ఒక్కొక్కటిగా. ముందుగా చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే ఒక పంట కూడా రాలేదండి. గతంలో వచ్చేసి మనకైతే వానాకాలం వెళ్ళిపోయినా సరే దానికి సంబంధించిన డబ్బులు అనేది రాలేదు కాబట్టి ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు దాని విషయంలో. ఇప్పుడు వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బుల గురించి వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ఏమన్నారంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. మొత్తంగా మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఇవ్వడానికైతే మనకైతే దాదాపుగా 81 లక్షల మంది రైతులు అయితే ఉన్నారండి. సో వీటిలన్నిటికీ వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి దాదాపుగా 9,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మన సోమవారం రోజు నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఎకరాల వరకు 1 నుంచి 10 ఎకరాలు ఉన్న వారికి అయితే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? మళ్ళీ వచ్చేసి ఏదైతే మనకైతే యాసంగి పంట ఉందో పెండింగ్ బ్యాలెన్స్ వాటి కూడా వచ్చేసి మనకైతే రేపటి రోజున విడుదల చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ రోజున కూడా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. 6 ఎకరాల నుంచి 10 ఎకరాల లోపు వరకు అయితే కంప్లీట్ అయితే చేసేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రేపు సోమవారం రోజు నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.